కడప జిల్లా పోలీస్ శాఖ ప్రతిష్ట పెంపొందించేలా విధులు నిర్వర్తించాలని జిల్లా ఎస్.పి ఈ.జి అశోక్ కుమార్ పోలీస్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన అనంతరం జిల్లాలోని డీఎస్పీలు, సిఐలు, నగరంలోని ఎస్ఐలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్.పి అశోక్ కుమార్ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్కు వచ్చే ఫిర్యాదుల అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. స్టేషన్కు వచ్చే పిటిషనర్లతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలన్నారు. ఓవైపు ప్రజలకు చేరువయ్యేలా ఫ్రెండ్లీ పోలీసింగ్ నిర్వహిస్తూ మరోవైపు అసాంఘిక శక్తుల పట్ల కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. పెండింగ్ కేసుల దర్యాప్తు వేగవంతం చేసి పరిష్కరించాలని ఆదేశించారు. రాబోయే రోజుల్లో సబ్ డివిజన్ల వారీగా సమీక్ష నిర్వహించి కేసుల పురోగతిని పరిశీలిస్తామన్నారు. సమావేశంలో అదనపు పీకే ప్రకాష్ బాబు, బి రమణయ్య, జిల్లాలోని డీఎస్పీలు, సిఐలు, నగరంలోని ఎస్ఐలు పాల్గొన్నారు.